పవిత్ర ఆశ్వయుజ మాసంలో దసరా నవరాత్రులను పురస్కరించుకుని అక్టోబర్ 2 నుంచి నవంబర్ 3వ తారీఖు వరకు శ్రీమతి శ్రీ స్రవంతి గారి ఆధ్వర్యంలో ఆశ్వయుజ మాసం నెల రోజుల పాటు దేవి ఆరాధనలు, శతచండీ మహాయాగం, శ్రీనివాస విద్య నెల రోజుల పాటు జరిగే ఈ శక్తి ఆరాధనలో మీరు పాలు పంచుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గోత్రనామాల కొరకు సంప్రదించండి. నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share అండ్ Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మేము ఈ సాంప్రదాయంలో ఉన్నాం, మేము సనాతన సాంప్రదాయంలో ఉన్నాము, లేకపోతే మేము ఆ సాంప్రదాయం ఉన్నా అని వింటూ ఉంటాము. ప్రత్యేకంగా అనిపించేటటువంటి సాంప్రదాయం దత్త సాంప్రదాయం. దత్త సాంప్రదాయం అంటే ఏంటో తెలుసా? దత్త సాంప్రదాయంలో ఉన్నాం మేము అని అంటుంటారు. ఏమిటి వ్యత్యాసం, ఏమిటి అసలు ఈ దత్త సాంప్రదాయం అంటే చెప్తారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. నాకు దత్తాత్రేయ స్వామిని తలుచుకున్నప్పుడు ఏమనిపిస్తుంది అని అంటే, బ్రహ్మ ఏమో రాత రాసేస్తాడు, అలాగే విష్ణువేమో జరిగేదంతా కూడా చూసి మన కర్మానుసారంగా మనకి ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదు అని చెప్పి జీవితంలో ఉంటే శివుడు లయం చేసుకుంటాడు మనని అని చెప్పి తెలుసు. ఇలా మనం సరే మీ కర్మానికి మీరు పడేయడం అని చెప్పి కాకుండా, అయ్యో నా పిల్లలు కదా, వాళ్ళు తప్పు చేసినప్పుడు ఆ తప్పుని సరిదిద్దే పని నాది కదా అని చెప్పి ఆయన గురువు రూపంలో వచ్చారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు దత్తాత్రేయుడు. మనం ఇదివరకు చెప్పుకున్నాం, దత్తుడు అంటే ఏంటి అని అంటే తనకు తను సమర్పించుకునేవాడు, అలాగే మనల్ని మనం సమర్పించుకునే విధంగా మనల్ని మరిచేవాడు. మనని ఆయన శిలని ఎలా అయితే చెక్కి శిల్పంలాగా చేస్తామో అలా మనని కూడా ఆయన అలాగే శిల్పంలాగా మారుస్తాడు, ఆయన మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అనమాట.
శిల్పంలాగా.
అయితే ఇక్కడ మనం చూసుకుంటే కనుక స్వామివారి సాంప్రదాయం ఏంటి, అసలు దత్త సాంప్రదాయం ఏంటి అని అంటే, గురువుని ఎలా అయితే నమ్మాలి, ఎలా మనం గురువుకి చేరువవ్వాలి అనేది మనకి సాంప్రదాయం అనేది మనకి తెలుపుతుంది అనమాట. ఇక్కడ చూస్తే ప్రధానంగా మనం చూసేది గురువుని సర్వస్య శరణాగతి చేయడం అనేది ఈ సాంప్రదాయంలో ప్రముఖంగా మనకి చెప్పే విషయం. ఏది జరిగినా ఆయన ఆజ్ఞతోనే జరుగుతుంది, ఆయన తప్పకుండా ఈ పరిస్థితిని మారుస్తారు అని నమ్మడం అనేది చాలా ఇంపార్టెంట్. సర్వస్య శరణాగతి అంటే ఏంటి అంటే మొత్తం అంతా ఆయన చరణాల మీదే మన బాధలన్నీ వదిలేసి, నాయన నువ్వే ఈ బాధలన్నీ తీర్చేసేయి అని చెప్పి మనం దండం పెట్టుకోవడం అనమాట. ఏదైనా కూడా నీ వల్లే జరుగుతోంది అని చెప్పి ప్రస్ఫుటంగా మనం మనస్ఫూర్తిగా మనం నమ్మడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
అలాగే నెక్స్ట్ ఇంకోటి, ఈ నమ్మకం అనేది ఎట్లా జరుగుతుంది, ఎలా వస్తుంది మనకి అంటే ఆయన లీలలు చదువుతూ ఉంటే మనకు అనిపిస్తుంది. గురుచరిత్ర చదువుతూ ఉంటే ఒక్కొక్కసారి చదివినప్పుడల్లా ఒక్కొక్క కోణం అర్థమవుతూ ఉంటుంది నీకు. గురుచరిత్రలో మేము చదివామండి అని అంటాం కదా, మీకేం అర్థమైంది అండి అని ఒక 10 మందిని అడిగితే ఆ 10 మంది 10 రకాల అనుభవాల్ని చెప్తూ ఉంటారు అనమాట. మాకు ఇది అర్థమైంది, మాకు ఇది కనిపించింది, ఇది చదువుతాము అని అనిపించే లోపలే మాకు ఇది కలలో ఇలా కనపడింది అని చెప్పి చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ చరిత్ర చదవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ సాంప్రదాయంలో అని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే క్షేత్రాలకి తిరగడం, దత్తక్షేత్రాలకి వెళ్ళడం, అక్కడికి వెళ్ళి అక్కడ దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, ఇది ఇలా జరుగుతుందా, అది అసలు అయ్యే పనేనా అనే క్వశ్చన్ మార్క్ ఉండకూడదు మనకి. మీరు మనం చూస్తే గాణగాపురంలో చూస్తే సతీకట్ట దగ్గర నుంచున్నప్పుడు ఆ వైబ్రేషన్స్ అట్లా తెలిసిపోతాయి అన్నమాట. అంటే అట్లా ఆవిడ డెడ్ బాడీని తీసుకుని రావడము, చనిపోయిన భర్తను తీసుకుని వస్తే స్వామివారు దీర్ఘ సుమంగళి భవ అని దీవిస్తారనమాట. అక్కడ ఆవిడకి అవధూతగా కనపడి, అమ్మ నువ్వు ఇంకా ఎలా ఏం చేస్తావో చెయ్యి, సతీ సాగమనం చేస్తే ఇవి రూల్స్, నువ్వు బ్రతకాలనుకుంటే ఇవి రూల్స్ అని చెప్పి చెప్తారనమాట. లేదు లేదు ఆయన మీద నాకు నమ్మకం ఉంది, ఒకసారి ఆయన దగ్గరికి వెళ్తాను అని చెప్పినప్పుడు వస్తే ఆయన ఎదురవుతారనమాట. అక్కడ సంగమం నుంచి వస్తూ ఉంటారు స్వామి. అక్కడ ఆయన బ్రతికిస్తారు మళ్ళీ. అంటే ఎలా జరిగింది అని అడుగుతారు కదా, ముందున్న జన్మలో నుంచి తీసి ఇక్కడ నేను ఇప్పుడు బ్రతికిచ్చానని చెప్పి ఆయుష్ పోసానని చెప్పి చెప్తారు స్వామి. ఇలా జరుగుతుందా, ఇలా అవుతుందా అనే క్వశ్చన్ మార్క్ ఉండకూడదు మన మనసులో. తప్పకుండా స్వామి తలుచుకుంటే క్షణంలో కుబేరుని చేస్తాడు, ఆయన ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం రక్షిస్తాడు అని మనం నమ్మాలి. ఈ సాంప్రదాయంలో ఆ నమ్మకం అనేది కూడా ఒక పార్ట్.
ఒక పార్ట్.
అలాగే ఇంకోటి మనకి ఎక్కువగా మనం పాటించాల్సింది ఏంటంటే మాధుకరి. అది మాతా కవళం కాదు, అది ఎందుకు వచ్చిందో అది మాధుకరము అంటే ఏంటంటే,
అంటే ఏమిటి అసలు ఇంతకిది? అసలు మాతా కావడం తెలీదు, మాధుకరం తెలీదు. ఒకసారి ముందు అది చెప్పండి, నిజంగానే తెలీదు.
ఎవరైనా అడుక్కోవడానికి వచ్చినప్పుడు అమ్మా మాదా కవళం అంటారు చూడు, అది కాదు, అది మాధుకరం అన్నమాట.
మాధవ కబళమా? మాధుకరం మామూలుగా అయితే మాధవ కబళం అని కూడా అంటూ ఉంటారు. మాధవుడు తిన్నది
తిన్నది అని అనుకో అని అనొచ్చు, కానీ యాక్చువల్గా ఏంటంటే అది మాధుకరం. ఎవరైనా భిక్షకు వచ్చినప్పుడు అమ్మా మాధుకరము అని అంటారు అనమాట.
భిక్ష.
అంటే ఏంటి అని అంటే, ఎలా అయితే తేనెటీగలు తేనెని మధువుని సేకరిస్తాయి, అవి సేకరించిన తర్వాత ఏం చేస్తాయి, అక్కడ వదిలేసి వెళ్ళిపోతాయి, అవునా కాదా? ఇది మాదండి ఆస్తి అని చెప్పి మనం రిజిస్టర్ చేసుకున్నట్టు రిజిస్టర్ చేసుకో పాపం, అవునా?
పాపం వెళ్ళగొడతాం మళ్ళీ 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 చిత్రహింసలు పెట్టి మరి.
అయితే ఏంటంటే పూర్వము గురువు ఏం చేసేవారు అని అంటే, వండుకోవడం అది అంతా ప్రహసనం కదా, దాని మీదే ఉంటుంది దృష్టి అంతా. ఇంకా అలా కాకుండా ఒక 5 ఇళ్లల్లోనూ మీరు తీసుకొని రండి అని చెప్పి కొంతమంది శిష్యుల్ని, కొంతమంది ఒకసారి, కొంతమంది ఒకసారి వెళ్ళేవాళ్ళు, అయితే ఒక్కడు వెళ్ళేవాడు. అలా భిక్షాటన చేసుకొచ్చిన దాన్ని ఎవరికన్నా ముందు భూత సేవ చేసి, అంటే ఏ కుక్కలకో పశుపక్షాదులకో మనుషులకో పెట్టిన తర్వాత వాళ్ళు తినేవారు అనమాట.
పెట్టి.
ఇది మాధుకరం. అక్కడ మనం దత్త సాంప్రదాయంలో ఏం చేస్తాము అని అంటే అన్నాన్ని తప్పకుండా మనము భిక్షగా ఇవ్వడము, మాధుకరము ఇవ్వడము, అలాగే మనం స్వీకరించడం. మనం స్వీకరిస్తే ఏం చేయాలంటే ఐదుగురు దగ్గర భిక్షని స్వీకరించి దండం పెట్టుకొని, గురుచరిత్ర చదువుతున్నాం కదా, ఆ బుక్ని కూడా, నా పుస్తకాన్ని కూడా దండం పెట్టుకొని, స్వామికి దండం పెట్టుకొని కొంచెం తీసి ఫస్ట్ ఎవరైతే మీరు కనపడతారో వాళ్ళకి ఇవ్వడం. ఓకే, ఇచ్చిన తర్వాత మీరు అది తిని ఉండడం అనమాట. ఓకే, మాధుకరం
ఓకే, ఇది మాధుకరం. మాదాకోళంలోకి వెళ్ళింది అది కదా. మాదాకోళం అసలు అది కూడా లేదు ఈ దిక్కుమాల సిటీస్ లో, అలా వచ్చేవాళ్ళు కూడా లేదు పాపం.
అది.
భిక్ష వేద్దాం మనం పుణ్యం సముపార్జించుకోవడానికి ఆస్కారమే లేదు. ఇంకోటి ఏంటి?
కాబట్టి గుళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టడం అనమాట.
అంతే మాధుకరం. ఇంకోటి
మాధుకరం ఇవ్వడం అనేది ఇంపార్టెంట్, గురుచరిత్ర చదవడం అనేది ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. స్వామిని నమ్మడం, స్వామి లీలలు చదవడం, ఎవరికైనా చెప్పడం. అట్లాగే ఇంకోటి ఏంటి మనము అని అంటే గనక, స్వామి ఏమేమైతే చెప్పారో గురుచరిత్రలో ఏదైతే చెప్పారో అదంతా కూడా తూచా తప్పకుండా పాటించడానికి మనం ప్రయత్నం చేయడం. అక్కడ అష్టతీర్థాల్లో స్వామి చెప్తారు, అష్టతీర్థాల్లో స్నానం చేస్తే ఎలా ఉంటుంది ఏంటి అన్ని చెప్పుకుంటూ వస్తారనమాట. అష్టతీర్థాల్లో స్నానం చేయడం అనేది చాలా, ఆ అష్టతీర్థాలు ఏంటి, అసలు వాటికి ఏం ప్రాశస్తి ఉంది, ఒక్కొక్క తీర్థంలో చేస్తే ఏ పుణ్యం వస్తుంది అనేది మనం వివరంగా చెప్పుకుందాం మళ్ళీ.
తప్పకుండా నెక్స్ట్ ఎపిసోడ్స్ లో మనం మాట్లాడుకుందాం.
ఇంకోటి దత్త సాంప్రదాయంలో పాటించాల్సింది ఏంటంటే భజన. భజన అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఇంకోటి ఏంటి అని అంటే పల్లకీ సేవలు స్వామివారికి చేయడం. మీరు ఇది చూస్తే ఇందులో ఎవ్వరు మీకు బాబా గారు దత్తుడి అవతారం కాదని చెప్పింది, ప్రతిదీ ఉంది ఇందులో.
బుద్ధి లేని
నువ్వు చూస్తే చరిత్ర పారాయణం ఉంది, అలాగే భజన ఉంది, భిక్షాటన ఉంది, స్వామివారి పల్లకీ సేవ ఉంది.
భజన ఉంది, భిక్షాటన ఉంది, పల్లకి సేవ ఉంది
ఏది లేదు చెప్పిందిలో, అవునా కాదా? అన్నీ ఉన్నాయన్నమాట. కాబట్టి ఎక్కడైనా కూడా ఇంకోటి ఏంటి అంటే అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త అని మనం అనుకుంటూ ఉంటాం.
అంటారు.
ఇక్కడ మనం అవధూత అంటే ఏంటి అనేది మనం చూద్దాం. అవధూతల్ని కలవడము, సేవించడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ దత్త సాంప్రదాయాల్లో. అవధూత సిగరెట్ తాగుతున్నాడా, అవధూత మడ్డిగా ఉన్నాడా, అవధూత ఉమ్మేసుకుంటున్నాడా, మీరు అవధూతలు ఇలా అరుణాచలంలో తిరిగేవాళ్ళు ఆవిడ ఎంగిల్ తింటున్నారు, ఆవిడ టోపీ అమ్మ అవధూత కాదు. మీరెవరయ్యా స్టాంప్ వేసి చెప్పడానికి టోపీ అమ్మ అవధూత కాదని?
మీరెవరు, మీకున్న క్వాలిటీ.
నమ్మే వాళ్ళని నమ్మనియండి.
అవును,
మిమ్మల్ని ఎవరు ఆవిడ ఆ ఎంగిల్ తినమని నేను ప్రబలం చేయట్లేదు కదా, నీకెందుకు?
ఎగ్జాక్ట్లీ.
ఆవిడ ఎంగిల్ వాళ్ళు తిన్నారంటే తినని, వాళ్ళ ఇష్టం, నీకెందుకు, నీ బాధ ఎందుకు నీకు? అవునా కదా?
అరుణాచలంలో ముందు అడుగు పెట్టాలంటే చాలా పవర్ కావాలి కదా.
మీరు ఇట్లా మీకు ఇట్లా ఉంటే కానీ మీకు ఇట్లా ఉంటే ఆవిడ అవధూత అని చెప్పడానికి ఒకే ఒక్క తార్కాణం, అంత ఇదిగా ఆవిడ రోజు ఆ గిరివలయం చుట్టూ తిరగడం, అదొక్కటి చూస్తే చాలు.
దగ్గర నుంచి ఆవిడ్ని చూస్తే ఎటువంటి దుర్గంధం రాదు ఆవిడ దగ్గర నుంచి. ఎట్లా రాకుండా ఉంటది కదా, రావాలి కదా. ఇంకంతకన్నా నేను తార్కాణాలు ఏం చూపించాలి, వీళ్ళ గురించి మాట్లాడటం టైం వేస్ట్.
అదే అయితే అట్లా అంటే ఏంటంటే, నేను ఇంకోటి చెప్తున్నా, ఎవరు మీ దానిలోకి వచ్చి చెప్తున్నా, ఎవరు అవధూతలో ఎవరు అవధూతలు కాదో నిర్ణయించడానికి మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు ఫస్ట్. ఎందుకు అని అంటే దత్తుడు కూడా మునీశ్వరులందరూ వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడు ఆయన మధుమతి అమ్మవారిని పక్కన కూర్చోబెట్టుకొని ఆయన మధు తాగుతూ ఉంటారు. ఇవి చూసి ఈయన మనల్ని ఉద్ధరించేదని చెప్పి కొంతమంది వెళ్ళిపోతారు.
శంకర్ భట్టుకు కూడా ఇలాగే కనిపించారు ఫుల్ అసలు.
వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు ఆయన నవ్వుకుని మళ్ళీ మామూలుగా దత్తాత్రేయుడిగా ఆవిడ అనఘాలక్ష్మిగా ప్రకటమవుతారు మిగతా ఉన్న వాళ్ళకి మాత్రం అనమాట. ఆయన ఎలా టెస్ట్ చేస్తున్నారో ఎవరికి తెలియదు. ఆ టెస్ట్లలో పాస్ అవ్వాలంటే మళ్ళీ ఆయనే పాస్ చేయాలి.
ఎగ్జాక్ట్లీ.
ఇలాంటివన్నీ కూడా మనం ఆలోచించాలి. ఇందాక నువ్వు చెప్పినట్టు అవధూతలు అంటే అవధులు లేని వాళ్ళని కూడా అర్థం ఉంది. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి అనుభూతి కలిగించే వాళ్ళు. అలాగే మన పూర్వజన్మ వాసనలన్నీ కూడా ఆ అంటే అనుభూతి కలిగింపజేసేవాళ్ళు, పూర్వజన్మ వా అంటే పూర్వజన్మ వాసనలన్నింటినీ కూడా పాలద్రోలేవాళ్ళు. ఓకే, దు అంటే మనకి ధ్యానాన్ని ప్రసాదించేవాళ్ళు. అలాగే తా అంటే మనకి మోక్షాన్ని ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ కూడా అవధూత చేస్తారు కాబట్టి ఆ అవధూత సాంప్రదాయాన్ని కూడా మనం చక్కగా, ఇప్పుడు పాకలపాటి గురుగారు ఉన్నారనుకో, స్మోక్ చేసేవారు ఆయన. ఆయన గురువు గారు కాదు, ఆయన అవధూత కాదు అంటే కొడతారు లంబసింగికి వెళ్తే పరిగెత్తించుకుంటూ, మామూలుగా కాదు అక్కడ.
ఒకసారి వెళ్ళాను, ఒకసారి వెళ్తే బాగుంటది.
అర్థమైందా? అంటే ఎవరు ఎలా ఉంటారు. ఇప్పుడు చివటమ్మ ఉన్నారు, ఆవిడ అసలు వంటి మీద బట్ట ఉందా లేదా అనే స్పృహ కూడా ఉండేది కాదు. అలా ఆవిడ్ని గుర్తెరిగారు కాబట్టి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా కొన్ని వేల మంది ఈ రోజుకి కూడా ఉద్ధరింపబడుతున్నారు.
అవును,
అవునా కాదా? ఏం లేదండి ఆవిడ పిచ్చిది, ఆవిడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండి పాపం ఆవిడ అలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయిందని అంటే, అదే అంటున్నా, అలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయిందంటే ఎవరేం చేసేది లేదు, ఆవిడకేం నష్టం లేదు, అనుకున్న మనకి నష్టం తప్ప.
ఒక్కసారి వెళ్ళాలి చివటానికి.
కాబట్టి ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి ఒకటి. ఇంకోటి, మీరు ఇదంతా చూస్తున్నారు కదా, ఫస్ట్ మీరు గురువారం అన్న అట్లీస్ట్ ఎవరికన్నా భోజనం పెట్టాలి అనే ఆలోచన మీకు వచ్చినప్పుడు దత్త సాంప్రదాయానికి ఆటోమేటిక్గా మీరు వెళ్ళిపోతారు.
నాంది పలికింది మీ జీవితం అనుకోవచ్చా?
ఎందుకంటే మీరు గురుచరిత్ర చదువుతూ ఉంటే గనక ఎప్పుడు కూడా స్వామివారు భోజనానికి ఇంపార్టెన్స్ ఇచ్చారు. 13వ అధ్యాయంలో అతనికి కడుపు నొప్పి కూడా మృష్టాన్న భోజనంతో మీరు ఆ కేవలం పెట్టండి అనే మాటతో ఆ బాధని తీర్చేశారనమాట అందరికీ కూడా. అంటే అన్నం పెట్టమని చెప్పేవాళ్ళు. అలా అన్నం తిందాము అని చెప్పి నేను ఇట్లా అదేంటి చాలా పెద్ద సంతర్పణకు వెళ్ళి తినాలి అని అనుకున్నప్పుడు అలా మొగుడిని ఇబ్బంది పెట్టకూడదమ్మా, తను రానన్నప్పుడు నువ్వు ఆలోచించాలి అని చెప్పి అక్కడ ఎలా జరుగుతుందో అని చెప్పి ఒక కుక్క వచ్చి ఆ అన్నాన్ని ముట్టుకోవడం, స్పృశించడం ఆవిడకి కనపడుతుంది. అయ్యో నేను చాలా బాధ పెట్టాను మా ఆయన్ని అని చెప్పి ఆవిడకి అనిపిస్తుంది అనమాట. ప్రతిదీ కూడా అన్నంతోనే ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ వచ్చారు. కాబట్టి మనం ఎవరికన్నా భోజనం అనేది ఎంతో కొంత ఇవ్వాలి అని చెప్పి. అలాగే మీరు శ్రీపాద శ్రీవల్లభులు కూడా దో చౌపాతి దేవ్ లక్ష్మి అని చెప్పి చెప్పారనమాట. మనకి సంఖ్యని ప్రసాదించారు, 2 4 9 8ని సంఖ్యను మనకి ఇచ్చారు.
9 8.
కాబట్టి ఇలాంటివన్నీ చూస్తే గనక మీరు శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతంలో చదివితే నాకు ఎంత ఆనందం అనిపించిందంటే, ఆయన స్వయంగా ఉండేవారట శ్రీపాదులు వారు. ఒక్కొక్కసారి కొంతమంది ఎవరైనా వస్తే వండేవారట, ఒక్కొక్కసారి కొంతమందికి వడ్డించేవారట, కొంతమందికి కలిపిచ్చేవారట, కొంతమందికి నోట్లో పెట్టేవారట.
బా వండేవారా? ఏమి భాగ్యం!
అబ్బా అనిపించింది నాకైతే. నాకు అనిపించింది ఆ ప్రదేశానికి వెళ్ళి వండి కనీసం కొంతమందికి పెట్టగలిగితే మనం ఎంత అదృష్టవంతులం కదా అని అనిపించింది. అలా మీరు ఎవరికైనా వండి పెట్టడం అనేది చేస్తే గనక ఆ సాంప్రదాయంలోకి ఆటోమేటిక్గా మీరు వెళ్ళిపోయినట్టే అనమాట.
చాలా అద్భుతంగా వివరించారక్క. మరి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్ లో మీరు కూడా ఖచ్చితంగా తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.